నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు revathi nakshtram ఒకటో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవలసిన bhatnapalika క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయ దిశగా సుమారు ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ bhatnapalika క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ లోపాముద్ర సమేత అగస్తేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఈ bhatnapalika క్షేత్రం గౌతమి నది తీరంలో ఉంటుంది. ఈ ఆలయం చాలా పురాతనమైంది, మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఈ ఆలయ ప్రాంగణంలో చండీశ్వరుడు, విజయదుర్గ, సూర్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి, గణపతి, కుమారస్వామి కూడా ఉంటారు. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. శ్రీ లోపాముద్ర సమేత అగస్తేశ్వర స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. revathi నక్షత్ర జాతకులు ఈ క్షేత్రంలోని శివాలయంలో అర్చనలు, అభిషేకాలు భక్తితో చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా నెలలో revathi నక్షత్రం రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా మంచి ఫలితం ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. revathi నక్షత్రం ఒకటో పాదానికి సంబంధించిన జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా సరే, లేకపోతే పేరుని బట్టి చూసుకున్న నామనక్షత్రమైనా సరే, ఈ క్షేత్రంలోని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత revathi నక్షత్రం ఒకటో పాదం మీనరాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మీనరాశికి సంబంధించిన వేగాయమ్మపేట క్షేత్రంలో ఉన్న శ్రీ ఉమాసమేత చంద్రశేఖర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామ క్షేత్రంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆలయం పచ్చని పంట పొలాలు, కొబ్బరి చెట్ల మధ్యన చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ కోటిపల్లి బస్సులు వయా గొల్లపాలెం, ద్రాక్షారామం, కే గంగవరం మీదుగా ప్రతి గంటకు ఉంటాయి. అలాగే రాజమండ్రి కోటిపల్లి బస్సులు కూడా వయా రామచంద్రపురం, ద్రాక్షారామం, కే గంగవరం మీదుగా ఉంటాయి. కే గంగవరం నుంచి మసపల్లి గ్రామానికి వయా దంగేరు, bhatnapalika మీదుగా షేరింగ్ ఆటోలు ఉంటాయన్నమాట. యానా నుంచి కూడా ఈ bhatnapalika గ్రామానికి ఆటోలు ఉంటాయి. యానాం బైపాస్ రోడ్ నుంచి bhatnapalika గ్రామానికి గోదావరి గట్టు మీదుగా ఆటోలు ఉంటాయన్నమాట. గోదావరి గట్టు మీద జర్నీ చాలా బాగుంటుందండి. నేను వీడియో డిస్క్రిప్షన్లో టెంపుల్ లొకేషన్ కూడా పెడుతున్నాను, మీరు ఆ లొకేషన్ ఫాలో అయ్యి కూడా ఈ ఆలయాల్ని చేరుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియని ఇన్ఫర్మేషన్ అండి, అతి తక్కువ మందికి మాత్రమే ఇలాంటి ఆలయాలు ఉన్నాయని తెలుసు. కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉండండి. అన్ని నక్షత్ర శివాలయాలతో పాటు రాశికి సంబంధించిన శివాలయాలు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాయండి. ప్లేలిస్టులుగా క్రియేట్ చేసి పెట్టానన్నమాట. తప్పకుండా ఆ శివాలయాల వీడియోలు కూడా చూడండి. మళ్ళీ రేపు మరో నక్షత్రపాద శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.